హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం ఇలాస చేప కర్రీ అండి, పులుసు అండి. ఇది ఫుల్ వీడియో ఇదండి. ఇలస అండి, ఇది సముద్రంలో ఉన్నప్పుడు చేప అండి. ఇది ఇలస. ఇది బాగా షైనింగ్ ఉంటుందండి, పులసగా మారద్ది. గోదావరిలో తిరుగుతుందండి. గోదావరి నుంచి మళ్ళీ సముద్రంలోకి వెళ్తాయండి వరదల టైంలో. ఇది ఇలస చేప అండి. ఇలస చేపని ఇలా తీసుకుని శుభ్రంగా వాజాలు కోసుకుని ఇలా కోసుకోవాలండి. ఇలా కోసుకుని ఈ మొత్తం శుభ్రంగా కోసేసుకోవాలండి. ఇక్కడ పువ్వరాలతో సహా కోసేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పువ్వరాలు కూడా తీసేసుకోవాలండి. మొత్తం లాగేయాలండి, వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా పొట్టకడ కోసుకుని కొద్దిగానే లోపల ఏదైనా ఉంటే శనగ కానీ కండ కానీ ఉంటే కనుక తీసేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని ఇది ఇలా తోకండి, ఇది తోక కోసుకోవాలి. కోసేసుకున్న తర్వాత ఇలా శుభ్రంగా ఇలా మురికిపోయేంత వరకు శుభ్రంగా తోమేసుకుని మరలా రెండు సార్లు కడుక్కుని ఇలా ముక్కలుగా కోసుకోవాలండి. ఇలా ముక్కలుగా కోసుకుని ఒక బాణీలోకి తీసుకోవాలి. అండి. ఇలా ముక్కల కింద కోసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఏదైనా ముక్కలు ఉంటాయండి, పట్టు ముక్కలు, అవి తీసుకుని సపరేట్ చేసుకోవాలండి. బాగుంటుందండి కర్రీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలన్నీ వస్తూ ఉంటాయండి. ఇది తలకాయ అండి. ఇది ఇలా పులుసు అంతా శుభ్రంగా తీసేసుకోవాలండి, కడుక్కోవాలి. ఇలా మొత్తం అంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత చేప ముక్కలు కూడా శుభ్రం చేసుకోవాలండి. రెండు మూడు సార్లు కడుక్కోవాలి. బాగుంటుందండి చేప కర్రీ, ఇలస చేప కర్రీ అండి ఇది.
పులుసు పెట్టుకున్నా ఎగిరెట్టుకున్నా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెండుసార్లు కడిగేసుకున్నాం కదండి, ఇలాగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ అండి కొద్దిగా తీసుకుని ఇలా నూరుకోవాలండి కచ్చపచ్చ కింద. ఇదిగోండి కొత్తిమీర, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాం కదండి. పల్లెల్లో ఈ ముక్కలుగా కోసుకొని పక్కన ఉంచుకోవాలి. ముందుగా పొయ్యి మీద బాణీ ఉంచుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు దోరగా వేయేంత వరకు వేయించాలండి. వేయించిన తర్వాత ఇలా కొద్దిగా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇది కొత్తిమీర అండి, చిన్న చిన్న తరుక్కోవాలండి, తరగాలి, చిన్న చిన్న ముక్కల కింద తరగాలి. ఇవి మనం కడుక్కున్న చేప ముక్కలండి. ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేగిన తర్వాత టమాటా ముక్కని, బెండకాయ ముక్కల్ని కూడా వేసేసి మగ్గించుకోవాలండి. దోరగా వేగాలండి ఇవి కూడా. వేగిన తర్వాత మనం కచ్చపచ్చగా రుబ్బుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసేసి మొత్తం అంతా కలపాలండి. మొత్తం అంతా కలిపిన తర్వాత ఇది ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకుని ఇలా చేప ముక్కలు ఒక్కొక్కటిగా పేర్చుకోవాలండి. పేర్చుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వేసేసుకుని ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోకూడదండి, ఇసురుకుంటే కలిసిపోద్దండి. ఆ తర్వాత మరలా పొయ్యి మీద ఉంచుకుని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, పులుసు నిండాగా పిండేయాలండి. ఇదిగోండి ఇలా చేత్తో కలుపుకోవాలి, లేదంటే గరిటెతో అయితే కనుక ముక్క ఇడిపోద్దండి. ఇలా బాణీతో కలుపుకుని మరలా పొయ్యి మీద ఉంచుకుని కొద్దిగా సరిపడినంతగా చింతపండు పులుసుని పిండుకోవాలండి. కాసేపు మరగనిచ్చుకుని ఒక పది నిమిషాలు మరగనిచ్చుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. సరిపోతే కనుక ఇలా ముందుగా సిద్ధం చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసి మరిగించుకోవాలండి. కొత్తిమీర మరిగించుకున్నప్పుడే బాగుంటుందండి వేసుకుంటే. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టాలండి. మూత పెడితే ఒక పది నిమిషాలకి కూర రెడీ అయిపోద్దండి. ఇదేనండి పులస, ఇలస చేప పులుసు అండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.